క్రీస్తునందు ప్రియమైన మార్నింగ్ మన్నా ధ్యానిస్తున్న బిడ్డలందరికీ ప్రభు యేసుక్రీస్తు వారి నామమున శుభములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ దినాల్లో అనేక మంది ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటారు. నాకు ఎవరు తోడు లేరు, నాకు సహాయం లేరు అని ఒంటరితనాన్ని ఫీల్ అవుతూ ఉంటారు. నేను అనాథని. కానీ దేవుడు, దేవాది దేవుడైన యేసుక్రీస్తు వారు చెప్తున్న సంగతి ఏంటంటే, రెండు కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడు పదకొండు, దేవుడు మీకు తోడైయుండును. ఒక వ్యక్తి ఒక వ్యక్తికి దేవుడు తోడుగా ఉన్నప్పుడు ఈ భూమిలో ఉన్న సమస్తమైన స్థితులు, పరిస్థితులు, వ్యక్తులు, శక్తులు ఎంత మనకు అడ్డుగా ఆటంకముగా వచ్చినా దేవునిని మించి నీ దగ్గరికి అవి రావు. దేవుడు తోడుగా ఉంటే నీకు విరోధముగా రూపించబడుతున్న ఆయుధములు వర్ధిల్లవు. దేవుడు నీకు తోడుగా ఉంటే నువ్వు కిందివానిగా కాకుండా పైవానిగా ఉంటావు. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ఎంతోమంది పరిశుద్ధులను మనం చూస్తూ ఉన్నాం. యోసేపు అనే భక్తుని గురించి బైబిల్లో మనం చూస్తూ ఉంటే సొంత కుటుంబంలో నుండి నెట్టివేయబడ్డవాడు, సొంత అన్నదమ్ములే చంపివేయాలనుకున్నారు. తర్వాత బానిసగా అమ్మివేశారు. అటు తర్వాత ఆ బానిసగా అమ్మివేసిన ఇంటిలో పనులు చేస్తున్న యోసేపుపై నిందలు. అటు తర్వాత అతన్ని చెరసాలకు వేయబడతాడు. చెరసాల్లో వేసిన తర్వాత ఆ చెరసాల్లో వేసిన అధికారులు కూడా మర్చిపోయారు. ఏ కేసు పైన, ఏ విధమైన కేసు పైన యోసేపు ఆ జైలుకు వచ్చాడని ఆ సంగతిని కూడా అధికారులు మర్చిపోయారు. కానీ దేవాది దేవుడు మర్చిపోలేదు. చిన్న వయసులో ఆ యోసేపుకి దేవుడిచ్చిన వాగ్దానము ప్రకారముగా అంచెలంచెలుగా అనుదినము దేవుడు యోసేపుకు తోడయుండి గొప్పగా హెచ్చించాడు. చివరి దినాలలో ఏ చెరసాలలోనైతే బానిసగా ఉన్నాడో, ఏ ఊరిలో ఐగుప్తులో ఆ పోతీఫరింటిలో బానిసగా పనిచేశాడో అదే ఐగుప్తు దేశాన్ని పోషించే గొప్ప వ్యక్తిగా మారాడు. రాజు తర్వాతి స్థానములో, ఆ యొక్క ఒక గవర్నర్ యొక్క స్థానములో ఆ ఐగుప్తు దేశం అంతటిని మాత్రమే కాకుండా ఆ చుట్టుపక్కల ఉన్న దేశాలను కూడా పోషించే అంత గొప్ప వ్యక్తిగా దేవుడు అతన్ని చేశాడు.
కాబట్టి భయపడవద్దు. ఎవరైతే లోన్లీగా, ఒంటరితనంగా ఫీల్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ప్రభు చెప్తున్నాడు, నీ హృదయాన్ని నాకు ఇస్తే, నువ్వు నా చెంతకు వస్తే, నా సన్నిధిలో నువ్వు ప్రార్థిస్తే, నేను ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉండి నిన్ను గొప్ప చేస్తాను, నేను అనాథగా విడువను, ఎవరిని కూడా అనాథలుగా విడువను అని ఆయన చెప్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఆ దేవదేవుడు రాజులకు రాజు ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరికీ తోడయుండి మీ పరిస్థితులను, మీ యొక్క అన్ని విధములైన ఒంటరితనాన్ని కొట్టివేసి మీ అందరినీ గొప్పగా గొప్పగా చేయనుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మీకు మహిమ. వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆస్వాదించి వాళ్ళ ఒంటరితనాన్ని పోగొట్టండి. తల్లిగా, తండ్రిగా, ఆదరణకర్తగా, సహోదరునిగా, స్నేహితునిగా మీరుండి తోడుగా ఉండి గొప్ప కార్యాలని, ఆశ్చర్యకరమైన సంగతులను మీరు చేయుదురుగాక. మీకే మహిమ, స్తుతిగణ మహిమ యావత్తు మీకు చెల్లిస్తున్నా. యేసు క్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్.